హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరూ ఎలా ఉన్నారండి? మీకు ముందుగా వచ్చేసి అయితే నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మీరు అనుకున్నవన్నీ మీకు మంచిగా జరగాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను ముందుగానైతే mutton dum biryani, mutton curry, ఇంకా సొరకాయ సాబ్దాన్ వడలు అయితే చేసి చూపెడతానండి. ముందుగానైతే 750 గ్రాముల వరకు అయితే మటన్ తీసుకున్నాను. 1.5 స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా 1 స్పూన్ వరకు అయితే సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్, ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే గరం మసాలా, 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం, ఇంకా కొత్తిమీర, ఇంకా వచ్చేసి ఒక బౌల్ వరకు అయితే నేను పెరుగు తీసుకుంటున్నాను. కొద్దిగా పుదీనా కూడా వేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకుంటున్నానండి. నేను వచ్చేసి ఇంకా ఒక పావు టీ స్పూన్ వరకు అయితే నేను పసుపు వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 45 మినిట్స్ వరకు అయితే నేనైతే ప్లేట్ పెట్టుకుని అయితే పక్కన పెట్టుకున్నానండి. నేను ఇంకా వచ్చేసి మటన్ దమ్ బిర్యానీకి ఆనియన్స్, మామూలుగా మటన్ కర్రీకి ఆనియన్స్, పుదీనా అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నానండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని అయితే ఒక 30 గ్రామ్స్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. లవంగా, దాల్చిన చెక్క 3 లవంగా, ఇంకా ఒక పెద్దపాటి ఉల్లిపాయ, ఇంకా సాజీరా, ఆవాల జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఒక పావు టీ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా బిర్యానీ ఆకు, ఇంకా వచ్చేసి ఒక హాఫ్ పార్ట్ వరకు అయితే లెమన్ అనేది రసం తీసుకుని వేసుకోవాలండి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా వేగిపోయిన తర్వాత మారినేట్ చేసుకున్న మటన్ అయితే వేసుకుంటున్నాను. నేను చూపించే పద్ధతిలో మటన్ దమ్ బిర్యానీ అనేది చాలా టేస్ట్గా, ఇంకా వచ్చేసి బిర్యానీ కూడా పుల్లలు పుల్లలుగా మంచిగా రెస్టారెంట్ స్టైల్లో వచ్చేలానైతే నేను మీకు చేసి చూపెడతానండి. మటన్ అనేది మంచిగా కలుపుకున్న తర్వాత మధ్య మధ్యలోనైతే నేనండి ప్లేట్ పెట్టుకొని మంట ఫ్లేమ్ అనేది చూసుకుంటూ ఒక 3 టైమ్స్ మంచిగా ఆయిల్లోనైతే ఉడికించుకుంటున్నాను. ఇలా చేసుకోవటం వల్ల ఏ కర్రీ కావచ్చు అండి, అది వెజిటేబుల్ కావచ్చు, ఇంకా నాన్ వెజ్ కావచ్చు, ఆయిల్లో ఉడికిన తర్వాత మంచి టేస్ట్ అనేది వస్తుందండి. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. నేను మంచిగా మటన్ ఉడికిపోయిన తర్వాత అండి ఒక 750 మిల్లీల వరకు అయితే వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకొని మటన్ అయితే ఉడికించుకుంటున్నానండి. పీస్ అయితే ఉడికిపోయినట్టేనండి. ఒక 15 మినిట్స్ అట్లయితే అయిన తర్వాత ఉడికిపోయినట్టేనండి. నేనైతే ఒక పావు కిలో వరకు అయితే నేను మటన్ దమ్ బిర్యానీ చేయడానికైతే మటన్ అయితే ఒక పావు కిలో వరకు అయితే ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే కొబ్బరి పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ వరకు అయితే గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని అయితే మటన్ కర్రీ అనేది అయినట్టేనండి. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మటన్ కర్రీ అయితే అయిపోయినట్టేనండి. 2 గ్లాసెస్ వరకు అయితే ఒక హాఫ్ కిలో వరకు అయితే నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. కొద్దిగా సాజీరా, కొద్దిగా మిరియాలు, ఇంకా మసాలాలు అన్నీ వేసుకోవాలండి. ఇలాచి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. బియ్యంలోకి వచ్చేసి 3 లీటర్ల వరకు అయితే నేను వాటర్ పోసుకున్నాను. పోసుకుని రైస్ కుక్కర్లోనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత రైస్ కుక్కర్లో పెట్టుకున్నానండి. మధ్యలో కలుపుకొని 80% అనేది రైస్ అనేది ఉడికేలా చూసుకోవాలి. సేమ్ మనకి రెస్టారెంట్ స్టైల్లో ఎట్లా వస్తుందో అలా వస్తుందండి మటన్ దమ్ బిర్యానీ అనేది. రైస్ అనేది ఉడికిపోయిన తర్వాత నేనైతే బియ్యాన్ని అయితే పూర్తిగా వడగట్టుకున్నాను. ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. దమ్ము చేసుకోవడానికైతే బౌల్లోనైతే ఫస్ట్గానైతేనండి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. వేసుకొని మటన్ కర్రీ వేసుకుంటున్నాను. ఫ్రైడ్ చేసిన ఆనియన్స్ని వేసుకోవాలి. ఇంకా వచ్చేసి హాఫ్ లెమన్ అనేది రసం కూడా తీసుకోవాలండి. కొద్దిగా మీకు ఇంకేమన్నా మీకు మిరియాల పొడి ఉంటే కూడా వేసుకోండి. ఇంకా రైస్ని అయితే వేసుకుంటున్నాను. చాలా పుల్లలు పుల్లలుగా రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి. టేస్ట్ మాత్రం చాలా ఉంటుంది. పైనుంచి అయితే ఫ్రై చేసిన ఆనియన్స్, పైనుంచి నెయ్యి కూడా వేసుకోవాలండి. కొద్దిగా నెయ్యి అనేది రైస్ మించి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా అనేది వేసుకుంటున్నాను. నేను ఫుడ్ కలర్ అనేది ఎక్కడ వాడలేదండి. పసుపులోనైతే కొన్ని వాటర్ పోసుకొని అయితే నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని అయితే కలర్గా వేసుకుంటున్నాను, ఎల్లో కలరు. పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత నేనైతే దమ్ చేసుకుంటున్నానండి. 10 నిమిషాలు అయితే దమ్ము చేసుకోవాలండి. అంతే, మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టే. మీకు చూపించే బౌల్తో ఒక బౌల్ వరకు అయితే సాబ్దాని, ఒక బౌల్ వరకు అయితే పొట్టుతో ఉన్న పెసరపప్పు అయితే తీసుకుంటున్నాను. సేమ్ సాబ్దాని ఎంతో పెసరపప్పు కూడా అంతే ఉండాలండి. మంచిగా కడుక్కున్న తర్వాత నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని సాబ్దాన్ అనేది అండి 2 గంటలు సరిపోతుంది నానిపోతే. వేడి నీళ్ళలో వేసుకున్న సాబ్దాన్ని మళ్ళీ వడగట్టుకోవాలండి. సొరకాయ అయితే ఒక హాఫ్ తీసుకున్న తర్వాత తురుముకొని వాటర్ని అయితే ఎక్కడ వాటర్ లేకోకుండా పిండుకోవాలండి. పూర్తిగా వచ్చేసి సొరకాయలో వాటర్ తీసేసుకోవాలి. ఒక 8 వరకు అయితే పచ్చిమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర, 2 ఇంచుల వరకు అయితే అల్లం అనేది తీసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పెసరపప్పు కూడా అండి పూర్తిగా ఎలాంటి నీళ్ళు లేకోకుండా వడగట్టుకున్న తర్వాత బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. సొరకాయ తురుములో పూర్తిగా నీళ్ళు పోవాలండి, ఎక్కడ వాటర్ ఉండకూడదు. సాబ్దాన్ని కూడా ఉడకబెట్టడం వల్ల కూడా మనకి పైన క్రిస్పీగా మనకు ఆ టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఈ వడలు కూడా అండి, మీరు సొరకాయ వడలు అనేది ఈ సాబ్దాన్ని కలిపి చేయండి, టేస్ట్ ఎంత బాగుంటుందంటే మళ్ళీ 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 ఇంట్లో అనేది మనకి అడుగుతారండి చేయమని. చాలా బాగా వస్తాయి, టేస్ట్ అనేది అట్లా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి సాబ్దాను సొరకాయ సాబ్దాని వడలు. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్టు, ఇంకా కొత్తిమీర, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సాల్టు, పెద్దపాటి ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు అలాంటివి వేసుకోండి. పెసరపప్పు కూడా పొట్టు అనేది పడేయద్దండి. పెసర మంచిగా ఇసుక లేకోకుండా గాలించుకొని పొట్టుతోనే పట్టుకోవాలండి. ఒక 1.5 స్పూన్ వరకు అయితే శనగపిండి, 1.5 స్పూన్ వరకు అయితే బియ్యపిండి వేసుకోండి. లేకపోతే బాగా ఇట్లా లూజ్గా అయిపోతుందండి. ఈ రెండు వేయటం వల్ల సరిపోని వస్తాయండి. వడలు ఎలా చేస్తామో సరిపోద్ది. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్, మళ్ళీ కొద్దిగా జీలకర్ర వేసానండి. వేసుకొని అంతే ఒక కాటన్ క్లాత్ మీదనైతే వడలు అనేది చేసుకుంటే మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుందండి. తక్కువ టైం పడుతుంది. స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఒక పావు కిలో వరకు అయితే ఆయిల్ పోసుకున్నాను. ఏం లేదు, క్లాత్ మీద మనం చేసుకున్నామంటే తొందరగా అయిపోతుందండి. నాకు వచ్చేసి 3 వాయిలుగా చేశాను అంతే. లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి వడలను వచ్చేసి. మీరు ఒక్కసారి నేను చూపించిన కొలతలతో చేయండి, మీకు చాలా టేస్ట్గా వస్తాయి. మళ్ళీ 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 మీకు తినాలనిపిస్తుంది. ఇంట్లో వారు కూడా అడుగుతారండి, చేసి పెట్టండి అనేది అయితే అడుగుతారు. మొన్న మా వారికి చేసి పెట్టాను, మళ్ళీ డిసెంబర్ 31 రోజు అయితే మళ్ళీ చేయమని అడిగారండి. ఇదంతా మా దావత్ అండి. డిసెంబర్ 31 రోజు మా దావత్ అనుకోండి. పిల్లల కోసం మటన్ దమ్ బిర్యానీ, మటన్ కర్రీ, ఇంకా వచ్చేసి సాబ్దాన్ వడలు అయితే చేశాను. ఇంకా మనం బయట తెచ్చుకుంటే రెస్టారెంట్లలో బిర్యానీ చాలా కాస్ట్ అనేది పడుతుంది కదా. మనం మన ఇంట్లో క్వాలిటీగా చేసుకుంటే మన హెల్త్కి అనేది మంచి ఆయిల్ పోసుకుంటాం కదా అండి. ఏదైనా మనం మంచిగా చేసుకుంటాం ఇంట్లో, తక్కువ అనేది మనకి తక్కువ కాస్ట్ పడుతుంది. వడలు తప్పక ట్రై చేయండి అండి. సొరకాయ వడలు అనేది తప్పక ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. మటన్ కర్రీ కూడా, మటన్ కర్రీ కానివ్వండి, మటన్ దమ్ బిర్యానీ నా స్టైల్లో చేయండి, పుల్లలు పుల్లలుగా వస్తుంది రైస్ వచ్చేసి. సాబ్దాని వడలు, మటన్ కర్రీ అయినట్టేనండి. మా వారు ఆల్రెడీ నేను చేస్తూ ఉంటేనే తింటున్నారు. మళ్ళీ మటన్ కర్రీ వేసానండి. మా వారికి అయితే పెట్టేసిన తర్వాత, మా పిల్లలకి పెట్టేసిన తర్వాత మేమైతే థమ్స్అప్ తెచ్చుకున్నాము. ఇంకా వచ్చేసి మా లైన్లోనైతే అందరం లేడీస్ అయితే వెళ్ళామండి. 10కి వెళ్ళి 1 అయిందండి. మా పిల్లలు నేను వచ్చేంత వరకు కూడా, మళ్ళీ వచ్చిన తర్వాత 1కి అయితే తిన్నామండి. మళ్ళీ తినమని అన్నారండి. అందరం పెట్టుకున్నాము. చూడండి ఎంత పుల్ల పుల్లగా వచ్చిందో చూడండి. మటన్ దమ్ బిర్యానీ రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి. వాటర్ వచ్చేసి కొద్దిగా ఎక్కువ పోసుకోవాలి. మనం రైస్ ఉడికించుకునేటప్పుడు 80% మాత్రమే ఉడకాలి. Thank you so.